నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
7వ తేదీ రాత్రి ఈ పెనుబర్తికి సంబంధించిన తాళ్ళ సుధాకరు, తమ్ముడు శివకుమార్, మణి అనే ముగ్గురు ఈ యానాది కులస్తులు వేట నిమిత్తము ఆ పెనుబర్తి సమీపంలో ఒక చెరువు దగ్గర పోవడం జరిగింది. జంతువుల వేట కోసం పోవడం జరిగింది. ఆ వేటలో ఒక నాటు తుపాకీతో పోవడం పోయి ఆ శివకుమార్ వచ్చేసి లైటింగ్ హెడ్ లైట్ పెట్టుకుని ఉండగా జంతువును కాల్చిపోయి ఈ మణిని అతను ఫైర్ చేస్తే అతనికి సుధాకర్ తగిలి తర్వాత ఇంటికి తీసుకొస్తే హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. మా సిఐ గారు, వాళ్ళ టీం ఎస్ఐ గారు వాళ్ళందరూ కూడా కష్టపడి పట్టుకోవడం జరిగింది. అతని నుంచి ఒక గన్ను సీజ్ చేయడం జరిగింది. నేరంలో ఆ గన్నులో ఉపయోగించిన మందు గుండం కూడా సీజ్ చేయడం. ఈ విషయంలో మా సిఐని వాళ్ళ ఎస్ఐ అందరూ కూడా అభినందించడం జరిగింది.
చెప్పండి sir.
4 Part 2 Arms Act 25 and 27 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి రిమాండ్ పంపడం జరిగింది.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.